Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. తిరుపతి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి స్టాక్ నైట్ అయితే స్టాక్ అయితే దిగుమతి అవుతుంది, తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి రెండు వందల యాభై మూడు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు తిరుపతి మార్కెట్ టాప్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు.